రైట్ బ్రేకింగ్ చేస్తున్న మైత్రివనం సమీపంలోని నీలగిరి బ్లాక్ భవనంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దట్టమైన పొగలు వెలువడుతుండటంతో భవనంలోని ప్రజలు భయంతో బయటికి పరుగులు తీశారు. నాలుగవ అంతస్తులో ఉన్న ఓ ఇన్స్టిట్యూట్ లో పలువురు విద్యార్థులు చిక్కుకున్నట్లు సమాచారం. సమాచారం అందగానే పోలీసులు అలాగే అగ్నిమాపక సిబ్బంది ఘటనా స్థలానికి చేరుకుని పై అంతస్తులో ఉన్న చిక్కుకున్న వారిని బాల్కనీల ద్వారా సురక్షితంగా బయటకు తీసేందుకు రెస్క్యూ చర్యలు చేపట్టారు. అగ్నిమాపక వాహనాలతో మంటలను అదుపులోకి తేవడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి.
పైకి వెళ్ళలే అనుకుంటా. పైకి వెళ్ళలే.
మైత్రివనం సమీపంలోని నీలగిరి బ్లాక్ భవనంలో అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. దట్టమైన పొగలు వెలువడుతుండటంతో భవనంలోని ప్రజలు భయంతో బయటికి పరుగులు తీశారు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా special correspondent Asif phone line లో అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. చెప్పండి ఆసిఫ్, మరి ప్రస్తుతం అయితే అక్కడ అగ్ని ప్రమాదం జరిగింది. మరి నాలుగో అంతస్తులో ఉన్న ఒక ఇన్స్టిట్యూట్ లో మాత్రం పలువురు విద్యార్థులు కూడా చిక్కుకున్నట్లు సమాచారం. మరి వాళ్ళని బయటికి తీసే ప్రయత్నం కూడా చేస్తున్నట్టు కూడా సమాచారం అందింది. మరి దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ ఏంటి?
అమీర్పేట్ మైత్రివనం దగ్గర అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. మైత్రివనం లోని నీలగిరి బ్లాక్ లో ఆ నీలగిరి భవనంలో ఈ ఈ ఘటన చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఆ ఉదయం ఆ ఈ నీలగిరి బ్లాక్ లో ఉదయం ఫోర్త్ ఫ్లోర్ లో ఈ ఘటన జరిగింది. అయితే ఆ ఈ దట్టమైన పొగ అలుముకోవడంతో నాలుగో అంతస్తులో ఆ దట్టమైన పొగ అలుముకోవడంతో నాలుగో అంతస్తులో ఈ సంఘటన చోటు చేసుకుంది. అయితే ఇందులో చిక్కుకున్న విద్యార్థులను బయటికి లాగుతూ బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సమాచారం తెలుసుకున్న అగ్నిమాపక సిబ్బంది, పోలీసు సిబ్బంది అక్కడికి చేరుకోవడం జరిగింది. ప్రస్తుతం నాలుగో అంతస్తులో ఇన్స్టిట్యూట్ లో చిక్కుకున్న విద్యార్థులందరినీ కూడా నిచ్చెన ద్వారా కింది ఫ్లోర్ కి దిగుతున్న పరిస్థితి కనిపిస్తే ప్రస్తుతం రెస్క్యూ టీం అక్కడికి రావడం జరిగింది. ఎగిసి పడుతున్న మంటల్ని సంఘటన స్థలంలో కూడా ప్రయత్నం చేస్తాం. ఇంకా సహాయక చర్యలు కొనసాగితే ఎవరు కూడా ఆ మంటల్లో బయటికి అంటే పొగ మంచి దట్టమైన పొగ మంచి ఉండడంతో విద్యార్థులు అందరినీ కూడా ఒక్కొక్కరిని ఆ నిచ్చెన సహాయంతో కిందికి దింపుతున్న ప్రయత్నం చేస్తున్నారు. అయితే అగ్నిమాపక సిబ్బంది మాత్రం ఫైరింగ్ ఫైరింగ్ దాంతో అందులో ఏదైతే అగ్ని ప్రమాదం జరిగిందో అందులో అగ్ని ప్రమాదాన్ని ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం అమీర్పేట ప్రాంతంలో ఈ సంఘటన చేరుకోవడంతో పెద్ద సంఖ్యలో అక్కడ స్థానికులు ఆ చుట్టుపక్కల వరకు చేరుకోవడంతో భారీగా ట్రాఫిక్ జామ్ కూడా నెలకొంది. ఆ ఏం జరుగుతుందో, ఈ అగ్ని ప్రమాదం ఎలా జరిగిందనే కోణంలో కూడా అధికార పోలీసు అధికార పోలీసులు అక్కడికి చేరుకోవడం జరిగింది. వాటిపై దర్యాప్తు చేస్తున్నారు. ప్రస్తుతం అమీర్పేట మైత్రివనం సమీపం మైత్రివనంలోని నీలగిరి బ్లాక్ లో ఫోర్త్ ఫ్లోర్ లో ఈ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. అయితే ఇందులో చిక్కుకున్న విద్యార్థులందరినీ కూడా ఒక్కొక్కరి కిందికి దించి ప్రస్తుతం మంటలు ఆర్పి ఆర్పే ప్రయత్నం చేస్తున్నారు. ప్రస్తుతం మంటలు కూడా ఆర్పేయినట్టు తెలుస్తుంది. పొగ మంచి పొగ అనేది బయటికి ఇంకా వస్తా ఉంది కాబట్టి పొగ ఎవరైనా ఇంకా చిక్కుకున్నారనే విషయంపై ఇప్పటికీ రెస్క్యూ టీం అంతా కూడా ఆ ఫోర్త్ ఫ్లోర్ లో మొత్తం గాలింపు చర్యలు చేపడుతున్నారు. ప్రస్తుతం అయితే మంటలు ఆర్పే ప్రయత్నం జరిగింది. ఓకేనా?
ఆసిఫ్, మరి చూసుకుంటే నాలుగో అంతస్తుల ఈ యొక్క ఘటన జరిగింది కాబట్టి మూడో అంతస్తు కూడా ఏమన్నా అగ్ని ప్రమాదంకి సంబంధించి ఏమన్నా సిచ్యువేషన్ అక్కడ ఏమన్నా జరిగిందా? అలాగే మరి ఎంతో మంది ప్రమాదం జరిగినప్పుడు మరి బయటికి కొంతమంది పరారై అంటే ఆ బయటికి కూడా రావడం జరిగింది కాబట్టి ఇంకొంతమంది లోపల ఎంతమంది ఆ స్టూడెంట్స్ కాబట్టి అక్కడ స్టూడెంట్స్ ఎంతమంది ఉండే అవకాశం కనిపిస్తుంది లోపల?
అక్కడ మైత్రివనంలో నీలగిరి నీలగిరి కాంప్లెక్స్ లో ఫోర్త్ ఫ్లోర్ లో ఈ సంఘటన జరిగింది. అయితే ఈ ఘటన షార్ట్ సర్క్యూట్ తో జరిగిందా, ఎలా జరిగిందనే కోణంలో ఇప్పటికే పోలీసు అధికారులు అక్కడ దర్యాప్తు చేస్తున్నారు. అయితే ప్రస్తుతం ఆ ఎక్కడైతే ఈ ఇష్యూ ఈ ఇన్సిడెంట్ జరిగిన ప్లే బ్లాక్ ఉందో ఫోర్త్ ప్లే ఫోర్త్ ఫ్లోర్ లో ఎక్కువగా అక్కడ ఇన్స్టిట్యూట్స్ ఉన్నాయి. అయితే విద్యార్థులందరూ కూడా అక్కడ వివిధ రకాల కోచింగ్ల కోసం అక్కడికి వచ్చిన పరిస్థితి కనిపిస్తే, అయితే వచ్చే విద్యార్థులు రావాలంటే ఈ ఏదైతే ఈ అగ్ని ప్రమాదం జరిగిందో అగ్ని ప్రమాదం జరిగిన తర్వాత అక్కడ దట్టమైన పొగ మంచు రావడంతో స్థానిక పోలీసులకు అదేవిధంగా అగ్ని ప్రమాద అగ్ని ప్రమాద అధికారులకు సమాచారం అందివ్వడం జరిగింది. వెంటనే వారు అక్కడ చేరుకోవడం జరిగింది. రెస్క్యూ టీం కూడా ఫోర్త్ ఫ్లోర్కి వెళ్ళే పైకి వెళ్ళడం జరిగింది. అయితే ప్రస్తుతం ఫోర్త్ ఫ్లోర్ లో మొత్తం ఆ అక్కడ స్టూడెంట్స్ ఎవరైతే ఇరుక్కున్నారో స్టూడెంట్స్ అందరూ కూడా కిందికి దిగుతున్నారు. అయితే అమీర్పేట సమీపంలో మైత్రివనం వద్ద ఈ అగ్ని ప్రమాదం జరిగిందని చెప్పవచ్చు. అయితే నీలగిరి బ్లాక్ భవనంలో ఫోర్త్ అంతస్తులో కోచింగ్ సెంటర్ లో మంటలు చెలరేగి దట్టమైన పొగలు కూడా అక్కడ అల్లుకున్న పరిస్థితి కనిపిస్తుంది. అయితే ప్రధానంగా పోలీసులు, అగ్నిమాపక సిబ్బంది పార్కు అక్కడ చేరుకోవడం జరిగింది. సహాయక చర్యలు వేగవంతం చేస్తున్న పరిస్థితి ఉంది. అయితే ఈ లిఫ్ట్ లో చిక్కుకున్న ఎవరైతే విద్యార్థులు ఉంటారో వాళ్ళందరినీ కూడా బాలిక నుంచి కాపాడే ప్రయత్నం చేస్తున్నారు. ఈ లిఫ్ట్ లో అగ్ని ప్రమాదం జరగడంతో ఆ ప్రాంతం అంతా ఉలిక్కి పడిన పరిస్థితి కనిపిస్తుంది. అంటే ఎక్కువగా ఆ ప్రాంతంలో ఉద్యోగస్తులు, స్టూడెంట్స్ భవనంతో చేరుకుని సహాయక చర్యలు కూడా స్థానికులు సహాయక సహాయకాలు అందిస్తున్నారు. అయితే భవన అంతస్తుల వ్యాపార సముదాయాలు ఉండడంతో బిల్డింగ్ అంతటా భారీగా హోల్డింగ్స్ ఉండడంతో సహాయక చర్యలకు కొంత ఇబ్బందికరంగా మారిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఎవరైనా ప్రమాదవశాత్తు కింద పడినా గాయాలు కాకుండా ఉండేందుకు సేఫ్టీగా అక్కడ రెంట్ కూడా అధికారులు ఏర్పాటు చేయడం జరిగింది. అయితే కోచింగ్ సెంటర్ లో ఎంట్రీ అదేవిధంగా ఎగ్జిట్ పాయింట్ నుంచి విద్యార్థులను బయటికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తారు. అయితే పెద్ద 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 నిచ్చెనలతో బాల్కనీ నుంచి విద్యార్థులను కిందికి దింపే ప్రయత్నం చేస్తారు. అయితే ప్రస్తుతం అగ్నిమాపక సిబ్బంది ఇక్కడ సహాయక చర్యలను ముమ్మరం చేస్తుంది. అయితే ప్రస్తుతం ఆ మంటలను కూడా ఆపే ప్రయత్నం జరుగుతుంది. రచన
ఆసిఫ్, మరి చిక్కుకున్న విద్యార్థులను అయితే బయటకు తీసే ప్రయత్నం అయితే చేస్తున్నారు. మరి లోపల చిక్కుకున్న కొందరు విద్యార్థులకు ఏమైనా ప్రమాదం జరిగిందా? అంటే ఈ యొక్క అగ్ని ప్రమాదం వల్ల పొగ కమ్ముకుంది కాబట్టి ఏమైనా ప్రమాదం జరిగింది అక్కడ?
అయితే రచన మైత్రివనంలో నీలగిరి బ్లాక్ లో జరిగిన ఈ నాలుగో అంతస్తులో జరిగిన అగ్ని ప్రమాదంలో కోచింగ్ సెంటర్ లో మంటలు చెలరేగడంతో విద్యార్థులు ఒక్కసారి ఉలిక్కిపడ్డ పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఆ మంటలలో ప్రస్తుతం అయితే ఆ ఇంకా అంటే రెస్క్యూ టీం అనేది ఇంకా సహాయక చర్యలు కొనసాగిస్తున్నారు. విద్యార్థులందరినీ కూడా కింది బాల్కనీ నుంచి పైకి నుంచి కింది ఫ్లోర్ కి దింపుతున్న ప్రయత్నం జరిగింది. అయితే ఇప్పటికే ఇంకా ఎవరు అందులో చిక్కుకున్నారనేది కూడా క్లారిటీగా కనపడడం లేదు. మొత్తం ఇంకా పొగమంటూ ఉండడంతో అగ్నిమాపక సిబ్బంది రెస్క్యూ టీం కూడా అక్కడ పై ఫ్లోర్ కి ఫ్లోర్ కి వెళ్ళడం జరిగింది. ప్రస్తుతం ఇంకా సహాయక చర్యలు కనిపిస్తున్నాయి. అయితే ప్రస్తుతం అయితే ఎవరు అసలు చిక్కుకోలేదని నాకు తెలుస్తుంది. మొత్తం ఆ సహాయక చర్యలు పూర్తయితే కానీ వాస్తవ కొంత అంటే రియాలిటీ అనేది బయటకు వస్తుంది. అయితే ప్రస్తుతం విద్యార్థులందరూ కూడా పొగ మంచు కారణంగా కొంత ఇబ్బంది పడ్డ పరిస్థితి కనిపిస్తుంది. ఆ ప్రాంతం అంతా దట్టమైన ఆ పొగ ఏర్ప దట్టమైన పొగ ఏర్పడింది. అయితే ఆ షార్ట్ సర్క్యూట్ తో జరిగిందా లేకపోతే ఇంకే కారణం జరిగిందా లేకపోతే కోణంలో ఇప్పటికే పోలీసు అధికారులు కూడా అక్కడ చేరుకొని దర్యాప్తు చేస్తున్నారు.
Right, thank for the updates Asif.